Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు భవాన్ రెడ్డి గారు ఉన్నారు. మేడం, నిన్న Harish Rao చెప్తున్నారు, నన్ను కనుక రేవంత్ రెడ్డి సీఎం చేస్తే Medigadda ప్రాజెక్టును నేను పునరుద్ధరిస్తా అని చెప్పేసి Harish Rao వ్యాఖ్యలు. అదేవిధంగా రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పేసి ఆయన నిన్న టీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలుగా ఎట్లా చూస్తారండి?
ఇక నాకు పాపం Harish Rao కి ఓడిపోయేసరికి, పదవి కోల్పోయేసరికి వీళ్ళందరికీ మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడో చెప్పినాం, మొదలే చెప్పినాం Harish Rao కి మొట్టమొదలు నువ్వే ఇరుకుతావు శాఖలల్లా, అన్నీ నిన్నే పెడుతున్నారు ముందట, బిడ్డ అల్లుడు కొడుకు అందరు సేఫ్గా ఉన్నారు అని చెప్పి చెప్పినాం.
ఓకే.
సో అయినా వినిపించుకోలేదు, నువ్వు ఏదో ఎగిరినావు దుంకినావు, లాస్ట్కి వస్తే ఏమైంది? ఇప్పుడు నువ్వు ఎంత కలలు కన్నా ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. నువ్వు జీతాంతం ట్రై చేసినా ముఖ్యమంత్రి అయితే కాలేవు, ఎందుకంటే అతిమీరి మీ పార్టీ రాదు. ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళే మంచిగా క్యూ కట్టుకొని ఉన్నారు, తర్వాత ఎప్పుడో 5వ స్థానం 6వ స్థానం. సో అందుకని అవన్నీ అతి తగ్గించుకొని అసలు దానికి ఏమైంది అనేసి పోస్ట్ మార్టం దిశగా ఏమన్నా ఆలోచన చేయాలి. అంటే ఒకటే ప్రతిసారి మాట్లాడితే మాట్లాడితే Medigadda ఒకటే నాన్నలా ఇంకోటి లేదా ఇంకోటి, అవును అదే ప్రధానమైంది కదా అని మేము అంటా ఉన్నాం ఇవాళ. సో అది దానిలో ఎత్తిపోసిన నీళ్ళనే ఇంకో దగ్గరికి పోయాలి. సో అదే నీకు వదిలేసి సముద్రంలోకి పోయినాక నీళ్ళు ఎక్కడి నుంచి ఎత్తిపోస్తావు, సుందిళ్ళకి ఎక్కడ పోస్తావు, అన్నారంలో ఎక్కడ పోస్తావు, తర్వాత ఎల్లంపల్లిలో ఎట్లా తీసుకెళ్తావు నీళ్ళు? సో ఈ ప్రాజెక్ట్ అది Medigadda ను రిపేర్ చేయకుండా అది నీళ్ళు అక్కడ నిల్వ చేసే ప్రసక్తే లేదని చెప్పి డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చెప్పిండ్రు. సో ఇంకా కప్పిపుచ్చుకోవడానికి ఇంకా భేషజాలు మాట్లాడి అవసరమైనవి మాట్లాడండి, అనవసరమైనవి మాట్లాడొద్దని చెప్తా ఉన్నాను.
ఇప్పుడు నల్గొండలో మాజీ సీఎం kcr సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారండి?
అదే అంటారు ఏమో చేయడానికి పోయినరు, అది బొందలగడ్డనా Medigadda నా అంటే నువ్వు అట్లా తయారు చేసినావు, బొందలగడ్డనే తయారవుతుంది. ఇప్పుడు లాస్ట్కి దాన్ని వదిలేస్తే అట్లనే అవుతుంది. 1,00,000 కోట్లు పెట్టి ప్రాజెక్టు కట్టి ఎంతో అంగు ఆర్భాటాలతోని చెప్పినావు నువ్వు, అది ఇది కాళేశ్వరం అని అపర భగీరథుని అని చెప్పుకున్నావు. ఇలా లాస్ట్కి వస్తే అది మొత్తానికి వైఫల్యాలు చెంది అది మొత్తం project is not going to be used again without repairing అని చెప్తే అసలు దాని రిపేరింగ్కి వాళ్ళని పిలిచి ఫిక్స్ చేయకుండా నీ ఎలాంటి ఒప్పందాలు ఏమున్నాయో తెలియదు, ఆ సబ్ కాంట్రాక్టర్ ఎవరో తెలియదు, అవన్నీ చేయడానికి ప్రభుత్వానికి హెల్ప్ చేయకుండా ఏం చేయనీకి పోయినరు అని. మరి నువ్వేం చేయనీకి పోయినావు నల్గొండకి? నీ స్టంట్లు కాకపోతే ఏంది, నీ ఎలక్షన్స్ అంటే ఎంతసేపు kcr వచ్చిన ఈ 10 ఏళ్ళలో కూడా ఎలక్షన్లు, ఓట్లు, పదవులు అవి తప్ప వేరేటి ఏం ప్రజల పక్షాన నిలబడ్డది ఎన్నడూ లేదు. ఓ ఉద్యోగాలు ఇవ్వలేవు, ఏమీ లేదు, ఓ ఉపాధి కల్పించలేదు, నీళ్ళన్నో గట్లయినాయి ఏటిపాలు చేసిన. సో కొంచెం మంచిగా మాట్లాడితే బాగుండేది అనిపించింది హుందాగా.
ఇప్పుడు ఇవాళ అన్ని పత్రికల్లో వచ్చిన హైలైట్ వార్త ఏంటంటే BRS బీజేపీ పొత్తు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎట్లా చూస్తుందండి?
మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా, అవి రెండు కూడా ఒకటాన్ ముక్కలే అని చెప్తా ఉన్నాము. ఏ కాయిన్కి రెండు వైపులు, ఏ అండ్ బి. బట్ వాళ్ళు ఏమనుకుంటారంటే మేము ఏం ఎవరికి తెలియదు, చుప్ చుప్పుకే చేస్తున్నాం మేము అనుకుంటున్నారు, కానీ అది మొత్తం బహిర్గతమైంది. ఎందుకంటే వాళ్ళు తెచ్చిన అన్ని చట్టాలకు వీళ్ళు ఎస్ అన్నారు, అన్నీ అనుకూలంగానే నడుస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు కూడా ఇంకా కూడా కవితను అరెస్ట్ చేయలేదు, ఇంకా కూడా కాళేశ్వరం మీద వాళ్ళని ఎవరిని బాధ్యులను చేస్తలేరు. అంటే ఇవన్నీ చూస్తే జనాలకు, చిన్న పిల్లలకు కూడా తెలుస్తుంది వీళ్ళిద్దరి మధ్యలో పొత్తు ఉందని. ఒప్పుకొని ఊకే పోతూ డైరెక్ట్ ఒప్పుకోవచ్చారు కదా, మేము అనేది అదే కదా.
ఓకే, ఇప్పుడు BRS కాంగ్రెస్ కేంద్రపై కొట్టుకునేది, మేము కూడా ఉన్నాము ఆ రేస్లో, మాది ఇక బస్సు యాత్ర స్టార్ట్ చేస్తాము, ఇక చుక్కలే చూపిస్తామని కిషన్ రెడ్డి చెప్తున్నారు.
కిషన్ రెడ్డి గారు ఇక మస్తు చెప్తారు ఇట్లాంటివి. మొన్న చూసినాం కదా, మొన్న ఎలక్షన్ల కన్నా కూడా మస్తు చెప్పిండ్రు, మేమే అధికారంలోకి వస్తున్నామని చెప్పిండ్రు. ఇంకొక ఆయన చెప్పిండు వాళ్ళ ఎంపీలు డబల్ డిజిట్ వస్తుంది అన్నారు, లాస్ట్కి సింగిల్ డిజిట్కి పరిమితం అయినరు. సో ఎక్కడైనా మీ నడుస్తాయేమో కానీ ఇది తెలంగాణ అత్యంత చైతన్యవంతమైన ప్రాంతము. మీరు ఏం చేసిండ్రో జనాలకు తెలుసు. మీరు ఎంత నిర్కషంగా మీరు ఇస్తాన ఉద్యోగాలు ఇవ్వలేదు కేంద్రం నుంచి, మీరు చేస్తాను ఏం చేయకుండా కూడా మీరు మేము వస్తాం అధికారంలోకి అని చెప్తే అసలు ఫస్ట్ మీరు ఏం చేయాలనుకుంటారో చెప్పండి. మీరు ఒకవేళ అధికారంలోకి వస్తే ఏం చేస్తామో అది చెప్పండి, జనాలు డిసైడ్ చేసుకుంటారు మీకు వేయాలన్నా వద్దా అని.
ఇప్పుడు కాంగ్రెస్ అసెంబ్లీలో ఒక మాట, బయట ఒక మాట చెప్తుందా? ఎందుకంటే ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి నిన్న Harish Rao అసెంబ్లీ ముందు బైఠాయించడం జరిగింది. ఎందుకు మీరు ప్రతిపక్షాల నాయకులకు మైక్ ఇస్తలేరంటే ఏం చెప్తారు?
యావత్ రాష్ట్రం చూస్తుంది, దేశం చూస్తుంది అసెంబ్లీలో ఎట్లా జరుగుతుంది. వాళ్ళు మాట్లాడినంతసేపు మైకులు కట్ చేస్తలేరు. అసెంబ్లీ ఎదురుగా కనీసం అప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు కనీసం ఆడ కూర్చునే బైఠాయించే ఛాన్స్ కూడా ఇవ్వలేదు, గుంజవతల పడేసిండ్రు. అసెంబ్లీలో నుంచే తీసుకపోయి లిఫ్ట్ చేసిండ్రు, అరెస్టులు, నిర్బంధాలు. సో వాళ్ళు ఎందుకు మాట్లాడతారో అర్థమైతలేదు. వాళ్ళు ఎక్కడికక్కడ ఇప్పుడు సభలు యథేచ్ఛగా నల్గొండ సభ ఎట్లా పెట్టిండ్రు, మేము ఎన్ని నిర్బంధాల నడుమల సభలు నడుపుకున్నాం అప్పుడు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వము అందరికీ కూడా సమన్యాయం చేస్తుంది, సమానంగానే తీసుకుంటుంది, ఎవరికైనా సరే చెప్పే అధికారం ఇస్తుంది. అంటే మీకు అంతసేపు ఆ టైం కూడా అవకాశం కూడా ఇచ్చిండ్రు మీకు. అంతసేపు ఇచ్చినాక కూడా ఎంతసేపు అన్ని ఫేక్ డాక్యుమెంట్స్, తప్పుడు చెప్పడం తప్ప అప్పుడేదో జరిగిందని అన్నీ చేసి గుట్టు చప్పుడు కాకుండా అన్ని సంతకాలు పెట్టి అన్నింటికి ఒప్పుకొని మళ్ళీ కాంగ్రెస్ ఏదో చేసిందని ఏమంటారు చూడు, లబోదిబోమనుడు. సో అది వాళ్ళకే చెల్లింది, గలీజ్ దందా వాళ్ళు చేసేది ఇప్పుడు అంతా కూడా. సో అన్నిట్లల్లా పచ్చిగా దొరుకుతున్నారు. ఇప్పుడు పౌర సరఫరాల శాఖలో దొరికిరి, నీ ఇరిగేషన్ శాఖలో దొరికిరి, అంతటా అన్యాయమే. నీ విద్యుత్ శాఖలో దొరికే మొత్తము అన్ని తెచ్చిన అప్పులు వాజీవే, ఉన్న బకాయిలు వాజీవే, అంతా వాళ్ళు చేసింది ఏమీ లేదు. మళ్ళీ వాళ్ళే రోడ్డెక్కి గగ్గోలు పెడతా ఉంటే ఇంకా అది వాళ్ళకే వదిలేసాం. మీరు ఏం చేసినా జనాలు మొత్తం గమనిస్తూనే ఉన్నారు.
ఇప్పుడు మాజీ సీఎం kcr అంటున్నారు పాలిచ్చే ఆవును పక్కన పెట్టారని చెప్పేసి, ఎట్లా చూస్తారండి?
<laughs> ఆయన అట్లనే మాట్లాడతాడు. ఇక పాలిచ్చే ఆవును పక్కన పెట్టి ఏదో దుడ్డను కట్టేసుకున్నారు, అది ఎద్దును కట్టేసుకున్నారని. ఆయనకు సామెతలు వెన్నతో పెట్టిన విద్య. సో జనాలకు తెలుసు ఎవరు పాలిచ్చేటోళ్ళు, ఎవరు పాలించేవాళ్ళు. సో అది తెలిసే ఆ డిఫరెన్స్ తెలుసుకొనే ఇన్ని రోజులు ఉన్న అపోహలు కూడా తొలగించుకొని కాంగ్రెస్ పార్టీకి అలా చక్కటి మ్యాండేట్ ఇచ్చి గెలిపించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పరిపాలన చక్కగా సాగుతుంది. ఏం చేయాలో అర్థమవుతలేదు ఆయనకి. ఆయన ఎమ్మెల్యేలను కాపాడుకోవాలి, అటు అన్నీ చేసుకోవాలి. సో అందుకని చెప్పి ఆయన బాధ ఉనికిని కాపాడుకోవాలి. 2 నెలల తర్వాత బయటికి వచ్చి ఇక అట్లా మాట్లాడితే ఇంకెవరేం చేయలేరులే, పాపం కొంచెం బాధలో ఉన్నాడు, వదిలేయండి.